Hi hello welcome to post three sixty. నేను మీ muralirapalli. Lokesh గారి పైన నాకు చాలా గౌరవం ఉండేది. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నారు, ప్రపంచ బ్యాంకులో జాబ్ చేయడానికి వెళ్ళి వచ్చేసారు. ఇవన్నీ చూస్తుంటే లోకేష్ గారు అబ్బా చాలా గొప్ప వ్యక్తి అంటే చాలా మంది చెప్తూ ఉంటారు. అరవై కోట్లు కట్టి స్టాన్ఫోర్డ్లో సర్టిఫికెట్ కొన్నారు, ప్రపంచ బ్యాంకులో జాబ్లో పెడితే మూడు రోజులుగా తరిమేశారు, ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అబ్బా తీయగా ఉంది అని ఆయన మాట్లాడటం, ఆ తర్వాత ఆయన మంగళగిరిలో అన్ని ఓడిపోవటం, ఇవన్నీ చూసినప్పటి నుంచి లోకేష్ గారు అంటే నాకు ఒక రకమైనటువంటి అభిమానం కలిగింది. ఎంత కష్టపడైనా కూడా ఆయన అనుకున్నది మంగళగిరిలో గెలిచాడే అని. కానీ ఈవీఎం ద్వారా అని మాత్రం ఈ మధ్య అంటుంటే ఇంకా బాధేస్తుంది. సో నా బాధ చెప్పుకునే లోపే ఇంకో బాధ కలుగుతుంది నాకు. ఎందుకంటే ఈ తెలంగాణ మంత్రి ఆయన ఘోరంగా మాట్లాడాడు. బనకచర్ల మనందరికీ తెలుసు, Banakacharla project గురించి గతంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. ఆ తర్వాత ఏబి వెంకటరెడ్డి ఆయన డిఐజీ ఆయన కూడా మాట్లాడటం జరిగింది. బనకచర్ల అనేది అంత ఈజీ కడతా కడతాం, చాలా కష్టమైనది అది, అంత బనకచర్ల కట్టలేము, అది కడితే సగానికి ఊర్లు ఊర్లు ఖాళీ అయిపోతాయి అని ఆయన కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత Banakacharla project గురించి ప్రపంచ బ్యాంకు వీళ్ళంతా కూడా వద్దు వద్దు అని చెప్పడం జరిగింది. అయినా కూడా బనకచర్ల కడతామంటూ చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. ఆ తర్వాత అదే మాటని లోకేష్ గారు కూడా తీసుకుని ఎవడేమనుకున్నా బనకచర్ల కడతామని అనడం జరిగింది. బనకచర్ల అనేది అటు తెలంగాణకి ఇటు ఆంధ్రాకి ఇద్దరు అనుమతిస్తేనే దాన్ని కట్టగలం. దానికి కూడా దగ్గర దగ్గర లక్ష యాభై వేల కోట్ల వరకు అవుతుందంటూ ఒక అంచనా కూడా ఉంది. అంత పెద్ద Banakacharla project సింపుల్ గా కట్టేస్తామని లోకేష్ మాట్లాడటం పైన కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ప్రశ్నిస్తే ఆయన ఒక తూటా లాంటి మాట క్షణం కూడా ఆలోచించకుండా టపక్కన పేల్చేశాడు. ఆ మాట విన్నప్పటి దగ్గర నుంచి నాకు లోకేష్ గారి పైన జాలి, సింపతి, బాధ కూడా కలుగుతుంది. మన విద్యాశాఖ మంత్రి of course tenth class results దారుణంగా వచ్చాయి. దాని తర్వాత అప్లై చేసుకున్న వాళ్ళు దగ్గర దగ్గర లక్షల్లో ఉన్నారు. ఒక్కొక్కరు రెండు మూడు సబ్జెక్టులు కట్టారు, ఒక్కో దానికి వెయ్యి రూపాయలు, అలా చాలా డబ్బులు పోగేసుకున్నారు. ఎలక్షన్ టైంలో చాలా చెప్తా అవన్నీ చేసుకుంటాం ఏంటి. సో ఎడ్యుకేషన్ మినిస్టర్ గా ఉన్నటువంటి లోకేష్ గారు టెన్త్ క్లాస్ పిల్లల జీవితాలతో ఆడుకున్నారంటంలో ఎటువంటి సందేహం లేదు. అటువంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇప్పుడు బనకచర్ల గురించి మాట్లాడిన తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక దారుణమైన మాట అన్నాడు. అది నా నోటితో నేను చెప్పలేను బాస్. గతంలో చాలా మంది కూడా అన్నారు, పప్పు అన్నారు, అదన్నారు, ఇదన్నారు. నాకు కూడా కోపం వచ్చేది పప్పు అని. నేనైతే ఇప్పుడు I never use that word because ఆయన అంటే నాకు అభిమానం కాబట్టి. సో ఇప్పుడు ఈయన డైరెక్ట్ గా చిన్నపిల్లాడు ఆయన మాటలు ఎవడు పట్టించుకుంటాడు అని ఏటకారంగా అన్నాడు. అది తట్టుకోలేకపోతున్నాను నేను. ఒకసారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమన్నాడు ఒకసారి వినండి.
బనకచర్ల కట్టి తీరుతామని ఏపీ మంత్రి లోకేష్ అంటున్నారు, ఏం చెప్తారు?
లోకేష్ చిన్న పిల్లగాడు, పిల్లగాని మాటలు పట్టించుకొని ఎట్లా సార్?
బనకచర్ల కట్టి తీరుతామని ఏపీ మంత్రి లోకేష్ అంటున్నారు, ఏం చెప్తారు?
లోకేష్ చిన్న పిల్లగాడు, పిల్లగాని మాటలు పట్టించుకొని ఎట్లా సార్?
విన్నారు కదా, ఈ కష్టం పగాడికి కూడా రాకూడదు. మన రాష్ట్రంలో అనుకుంటే పక్క రాష్ట్రంలో రాజకీయ నాయకుడు కూడా మన లోకేష్ గారిని చాలా ఘోరంగా అవమానించినట్టే. పిల్లోడు అన్నాడు అంటే పిల్లోడికి ఏం తెలీదు అనే కదా. లోకేష్ గారిని ఎంతకన్నా అవమానకరంగా మాట్లాడే వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ఎవ్వరు లేరు. చివరికి జగన్మోహన్ రెడ్డి కూడా అంత దారుణంగా లేదు. పప్పు పప్పు అన్నారు, ఏదో పప్పు అది పక్కన పెట్టేద్దాం, అసలు పప్పు అనే టాపిక్ తేనే తేవద్దు. గతంలో లావుగా ఉండేవాడు, ఏదో బాగా వర్కౌట్ చేసి తగ్గాడు అనుకున్నట్లే మందలగిరిలో గెలిచాడు. అయినా కూడా పప్పు పప్పు అంటే మానలే చాలా మంది. దయచేసి ఆ మాట అనకండి. ఇప్పుడు బచ్చగాడు అన్నట్టుగా మాట్లాడాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అదే నేను తట్టుకోలేకపోతాను. ఎంత అయితే మాత్రం అనేస్తాడా మన నాయకుడు? కోర్స్ సూపర్ సిక్స్ లేకపోతే జనాల్లోకి వస్తే కాలర పట్టుకుని అడగండి అని ఫ్లైట్లో తిరుగుతున్నాడు, అది వేరే విషయం, పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు సూపర్ సిక్స్ ఇవ్వలేదు కాబట్టి సొక్క పట్టుకున్న భయంతో ఫ్లైట్లో తిరగొచ్చుండొచ్చు. కానీ పక్క రాష్ట్రం వాడు మన రాష్ట్రం మంత్రిని ఇంత దారుణంగా అవమానిస్తే ఎలా మనం తట్టుకున్నాం? మరి IT శాఖ అయింది, విద్యాశాఖ అయింది, ఏంది ఇంత దారుణమా? బచ్చగాడు అంటావా కోమటిరెడ్డి వెంకటరెడ్డి? ఎంత బచ్చగాడైతే మాత్రం నువ్వు అంటావా? అంత దమ్ముందా నీకు? ఇంకోసారి చూస్తాం మీడియా ముందు అందరి ముందు ఆయన పట్టుకుని బచ్చగాడు, ఆయన మాట్లాడు పట్టించుకుంటే బనకచర్ల అంత ఈజీగా అది కడతాం, ఏదో సొల్లు వాగుతున్నాడు అన్నట్టుగా ఈజీగా కూరలో కరివేపాకు ఆటలో అరటిపండు తీసి తీసి పక్కన పడేశాడు. మీరేమంటారు దీనిపైన? మన నాయకులు వారి కొడుకు కాబోయే సీఎం అని ముద్రయించుకున్న వ్యక్తిని పిల్ల పిత్రేగాడు అన్నట్టు పక్కబడేసినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని క్షమిద్దామా? ఏం చేద్దాం? మీరే చెప్పండి. ఇంకొకసారి ఇలా మాట్లాడితే బాగోదు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. మీకు మాత్రం మీడియా ముఖంగా వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది, చాలా పెద్ద వార్నింగ్. మీరు కనుక దీన్ని తీసుకోలేదంటే మాత్రం మర్యాద ఉండదు. చెప్పాను సార్, లోకేష్ గారిని ఇంకెవరు ఏమనొద్దని రిక్వెస్ట్ కూడా చేసుకున్నా. రాబోయే రోజుల్లో కూడా లోకేష్ గారిని పప్పని కానీ, పిల్లాడని కానీ, ఆయనకేం తెలుసు అని కానీ ఇలా ఏమీ అనకండి. స్టాన్ఫోర్డ్లో చదివిన తెలివిదే అని కానీ ఇలా ఏమీ అడగండి. ఆయన ఏం చేయాలో వాళ్ళ నాన్నగారికి క్లారిటీ ఉంది. ఆయన ఎలా ఆంధ్రప్రదేశ్ పైన రుద్దాలో వాళ్ళ నాన్నకి క్లారిటీ ఉంది. ఎలా అబద్ధాలు నేర్పించాలో వాళ్ళ నాన్న క్లారిటీ ఉంది. మొన్నే కదా మనం చూసాం, అమ్మఒడిని పేరు మార్చి తల్లికి వందనం చేస్తే అదంతా ఆలోచన అంతా నా కొడుకు లోకేష్దే, ఆయన చదువుకున్నారు, ఆయన గొప్పవారని పిల్లల ముందు పచ్చి అబద్ధాలు ఆడారు. ఈ రోజు ఏంట్రా అంటే చూస్తే one nought eight one nought four వాహనాల్ని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెడితే జగన్మోహన్ రెడ్డి గారిని మన అత్యాధునిక టెక్నాలజీని వాటిలో ఇన్స్టాల్ చేసి ప్రజలకి సేవలు అందిస్తే ఈయన బయట రంగులు వేసుకొని సంజీవిని అని పేరు పెట్టుకుని తిప్పాలని చూస్తున్నాడు.
మీ తెలివికి, మీ క్రియేటివిటీకి, పక్కనోడి ఆలోచనలు దొబ్బే మీ మైండ్ సెట్కి hats off sir, hats off to you. ఇటువంటి తెలివితేటలు మనుషులకు ఉండకూడదు సార్, జంతువులకు ఉండాలి అంతే. కానీ పొరపాటున మీకు వచ్చేసింది. పక్కనోడి క్రెడిట్ని, పక్కనోడి పథకాల్ని, పక్కనోడి డబ్బుని అన్నింటినీ దొబ్బేయటం అంతేనా? అమ్మో మళ్ళీ ఇలా అంటే మళ్ళీ ఫీల్ అవుతారేమో. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు బచ్చా అన్నారు లోకేష్ గారిని. అదొక్కటి మాత్రం చాలా బాధాకరంగా ఉంది. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching this video. Murali signing off. Thank you so much.